హాయ్ ఫ్రెండ్స్, మీకోసం మళ్ళీ బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చేసానండి. సూపర్గా ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెట్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. కాకపోతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా వేసాను. మీకు నచ్చితే లైక్ చేయండి. నా వీడియోలో చూపించిన విధంగా చేసి మీకు కామెంట్స్లో ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. సపోర్ట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి బ్రెడ్ ఆమ్లెట్ అయితే బాగా వచ్చింది, మీరు ట్రై చేయండి. కాకపోతే దీన్ని నేను చేసిన విధంగా కాకుండా కాస్త మార్చి చెప్తాను, అలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. బ్రెడ్ పీసెస్ నేను ఒక ఎయిట్ దాకా తీసుకున్నాను, ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీని బట్టి పెంచుకోండి, తగ్గించుకోండి. బ్రెడ్ ఆమ్లెట్ అయితే సూపర్గా వస్తుంది. ఇంకా బ్రెడ్ని ఇలాగా లోపల పార్ట్ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. మీరు ఏ షేప్లో అయినా సర్కిల్ సర్కిల్ షేప్లో అయినా కట్ చేసుకోండి, మీ ఇష్టం అది. నేనైతే స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలానే అన్ని పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇంకా మన ఎగ్ ఆమ్లెట్కి ఎలా మిక్స్ చేసుకుంటామో ఎగ్ మిక్చర్ని అలానే చక్కగా మిక్స్ చేసేసుకుందాము. ముందుగా పెనం పెట్టేసుకొని ఆయిల్ వన్ స్పూన్ అంత వేసుకుంటున్నాను. వేసేసుకొని ఇంకా మన ఎగ్ మిక్చర్ని రెడీ చేసుకుందాము. ఆమ్లెట్ అందరికీ వచ్చిందే కదండి, ఇది కూడా చూపించాను అనుకోకుండా ఒక్కసారి మళ్ళీ నేను చెప్పిన విధంగా చూపించిన విధంగా ఫాలో అవ్వండి. అస్సలు రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి కాస్త తెలుస్తుందన్నమాట. నా వీడియో చూసి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, రాని వాళ్ళు సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఎగ్ ఆమ్లెట్ కోసం ఒక ఎగ్ పగల కొట్టేసుకొని దానిలో నేను ఇంకా సాల్ట్ కొద్దిగా వేస్తున్నాను, చిటికెడు సరిపోతుంది. అంటే పావు స్పూన్ అంత, ఎక్కువగా పట్టదు, పావు స్పూన్ అంత సాల్ట్. దాంతోపాటు కారం ఒక పావు స్పూను, కారం కూడా ఎక్కువేం పట్టదు, ఒక్క ఎగ్గే కాబట్టి. అదే టూ ఎగ్స్ అంటే ఒక కొంచెం ఎక్కువ పడుతుంది. పావు స్పూను సాల్ట్, పావు స్పూన్ కారం సరిపోతుంది వన్ ఎగ్కి అయితే. వేసేసుకొని ఎప్పుడైనా సరే ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం కొత్తగా ట్రై చేసామంటే అది కొత్త రెసిపీ అయిపోతుంది. మీరు కూడా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే కొత్త కొత్తగా ట్రై చేయండి. మీకు ట్రై చేసిన వంటలు ఎలా వస్తున్నాయో అవి నాకు కామెంట్స్లో పెట్టండి. నా వంటలు వీడియోస్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆమ్లెట్ మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీనిలో నేను కాస్త కొత్తిమీర వేస్తున్నాను.
కొత్తిమీర కూడా ఒక రెండు రెమ్మలంత కొత్తిమీర వేసేసుకొని చక్కగా బీట్ చేసి పక్కన పెట్టేసుకొని, ఈలోపు మన పెనము వేడెక్కిపోయింది. నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఆమ్లెట్ వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టేసుకోండి. ఇంకా బ్రెడ్ పీస్ని పెట్టేసుకొని స్టవ్ అదే పెనం మీద ఇంకా హాఫ్ వంతు ఎగ్ ఎగ్ మిశ్రమం ఉంది కదా, అది వేసుకుంటున్నాను. ఈ ఎగ్ మిశ్రమం కాస్త ఉడికిన తర్వాత పైన మనం కట్ చేసి పెట్టుకున్న పీస్ పెట్టేశాను. ఇలా పెట్టడం వల్ల లోపలిది కాస్త లైట్గా కుక్ అవ్వలేదు. అందుకే మీరు ఏం చేస్తారంటే ఆ పైన పీస్ పెట్టకుండా అది కుక్ అయిన తర్వాత టర్న్ చేసి, టర్న్ చేసిన తర్వాత ఆ బ్రెడ్ పీస్ని పక్కన ఈ పెనం పక్కన ప్లేస్ ఉంది కదా, అక్కడ ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోండి. ఆ తర్వాత కుక్ అయిన తర్వాత దాని మీద పెట్టి ఫ్రై చేసుకొని తినండి. క్రిస్పీగా అసలు బ్రెడ్ ఆమ్లెట్ అయితే చాలా యమ్మీగా ఉంది. ట్రై చేయండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి మీరు నా కామెంట్స్లో చెప్పండి. సంతోషంగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా రెసిపీ అయితే సూపర్గా వచ్చింది.